భారత్ పాక్ మధ్య కార్గిల్ యుద్ధం జరిగి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏలూరులో బిజెపి యువమోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ దివస్ పేరుతో యుద్ధంలో మరణించిన భారత జవాన్లకు నివాళులర్పిస్తూ కాగడాల ప్రదర్శన నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాల మధ్య సాగిన కాగడాల ప్రదర్శన ఆద్యంతం దేశ స్ఫూర్తిని నింపింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణ మాట్లాడుతూ పాకిస్తాన్ ఆక్రమణలకు అడ్డుకట్ట వేసేలా అప్పటి దేశ ప్రధాని వాజ్పేయి నేతృత్వంలో సాగిన కార్గిల్ యుద్ధంతో శత్రుదేశాలు భారత్ అంటే భీతిల్లే పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. వాజ్పేయి సైనిక చర్యకు పూర్తిస్థాయి ప్రోత్సాహాన్ని అందించారని గుర్తు చేశారు. ఆయుధ సంపత్తిని కూడా సమకూర్చారని తెలిపారు. ప్రస్తుత తరుణంలో స్థిరమైన ప్రభుత్వం, సుస్థిరమైన పాలన కావాలంటే అది బీజేపీతోనే సాధ్యమని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ యువమోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే 25 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. హిమాలయాల్లో మంచు పర్వతాల్లో ఒక పెద్ద పర్వతం ఉంది, నిలువెత్తుగా ఉంటుంది ఆ పర్వతం. మనిషి ఎక్కాలన్నా కష్టం, దిగాలన్నా కష్టం. అటువంటి పర్వతం మీద పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించారు. ఆక్రమించి అక్కడ జెండా పాతేయడానికి తయారైతే వాజ్పేయి గారు ధైర్యంతో, సాహసంతో మన సైనికులందరినీ కూడా ఉసిగొల్పి వాళ్ళ మీద యుద్ధం చేశారు. కార్గిల్ యుద్ధం పేరుతో చరిత్రలో లిఖించబడినటువంటి యుద్ధం. ఆ యుద్ధంలో అనేక మంది సైనికులు ప్రాణాలు అర్పించారు. అటువంటి వాజ్పేయి గారు బీజేపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ కార్గిల్ వారు, అందులో చనిపోయినటువంటి ఆ సైనికులందరికీ కూడా, వాళ్ళకందరికీ కూడా శాంతి చేకూరాలని కోరుకుంటూ మరొక్కసారి మన యొక్క విజయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజున కార్గిల్ వారి విజయోత్సవం మనం చేసుకుంటున్నాం. మరొక విషయం, గత 10 సంవత్సరాల నుంచి మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఇవాళ ప్రపంచ దేశాలు ఎలా ఉందంటే భారతదేశంలో మోడీ గారికి నమస్కారం పెట్టి మిగతా ప్రధానమంత్రులందరూ వెళ్తున్నారంటే మోడీ గారి యొక్క వాల్యూ, మన భారతదేశ వాల్యూ ఎంత పెరిగిందో అర్థం చేసుకోండి. మన మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో, మన అమిత్ షా గారి యొక్క ఆధ్వర్యంలో, నిర్మలా సీతారామన్ గారు పెట్టిన ఆ ప్రవేశపెట్టిన ఆ బడ్జెట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై భారత్, జై జై భారత్.
కార్గిల్ పోరాటం జరిగి ఇప్పటికీ 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరొక్కసారి మన జాతీయ ఆర్మీ ఏదైతే ఉందో, మిలిటరీ దళాలు, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతోటి ఈవేళ 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అప్పుడున్న పరిస్థితుల్లో సాధన సంపత్తి ఏదైతే ఉందో, ఆయుధ సామాగ్రి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానివ్వండి, సైనికులకు కావాల్సినటువంటి హెలికాప్టర్లు కానివ్వండి, సైనికులకు కావాల్సినటువంటి రవాణాకు సంబంధించినటువంటి వాహనాలు కానివ్వండి, లేనటువంటి పరిస్థితి నుండి ఈ రోజున భారతదేశం ఈవేళ ఇతర దేశాలకు మనం ఈవేళ అన్ని రకాలుగా ఆయుధాలను ఈవేళ మనం పంపించేటువంటి పరిస్థితి. ఈవేళ మరొక్కసారి 25 సంవత్సరాల్లో కార్గిల్ వీరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ స్మరిస్తా ఈవేళ వారందరినీ స్ఫూర్తి తీసుకుని భారతదేశం యావత్తు ఒక్కటిగా ఉండి భారతదేశం యొక్క పూర్వ వైభవాన్ని సంతరించుకుని మనందరం కూడా సైనికులకి వెనుదన్నుగా ఉన్నాము, ఉంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఒక మన మీద ఎలా ఉందంటే ఎప్పుడు చూసినా సరే మన మీద దాడులు చేస్తానే ఉంది. దానికి ధీటుగా 1999లో కార్గిల్ యుద్ధం అని చెప్పి మన భారత సైనికుల్ని దొంగ దెబ్బ తీసి 527 మంది వీరమరణం పొందడానికి కారణం అయ్యి, అంతేకాకుండా 1320 మంది కూడా క్షతగాత్రులు అయ్యారు. దీనికి స్మరించుకుంటూ మన అప్పుడు ఉన్న తరానికి అప్పుడు యుద్ధాల గురించి, మన భారత సైనికులు వీరగాథల గురించి తెలియవు. వాళ్ళకి ఇవన్నీ తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ యువమోర్చా నిర్వహించడం జరుగుతుంది.